సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే.
యమునాకి సార్ యొక్క ఆశీస్సులు. దుర్గా మేడం, పిల్లల్ని పిలవండి. ఎవరు next?
S K B R college junior college principal Balayya గారికి, ప్రిన్సిపల్ బుల్లయ్య గారికి, తెలుగు లెక్చరర్ శ్రీనివాసరావు గారికి, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ లక్ష్మీ కుమార్ గారికి, మరి పెద్దలు మదార్ సాబ్ గారికి, కజ్జం సాదయ్య గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు దుర్గారావు గారికి, మ్యాథ్స్ లెక్చరర్ మల్లికార్జునరావు గారికి, ఏఈటి లెక్చరర్ సుధాకర్రావు గారు, ఏఈటి లెక్చరర్ జి కుమార్ గారికి, ఫిజిక్స్ మాస్టర్ శ్రీరాములు గారికి, తెలుగు మాస్టర్ వెంకటేశ్వర గారికి, ఇంగ్లీష్ లెక్చరర్ ఆర్పి నాయక్ గారికి, కామర్స్ లెక్చరర్ శివానాయక్ గారికి, మరి మరి మహిళా అధ్యక్ష మహిళా అధ్యాపకురాళ్ళు, teaching staff, non teaching staff, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థినులందరికీ మరి హృదయపూర్వకమైన శుభాభినందనలు. ఇది రాజకీయ సభ కాదు, కానీ రెండు మాటలు చెప్పదలుచుకున్నాను విద్యార్థులకు. యువగళం పాదయాత్ర చేపట్టినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో యువత మరి సమస్యల్ని, అలాగే వాళ్ళ అభివృద్ధి కోసం ఏం చేయాలి, అలాగే యువత భవిష్యత్తు మరి ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కార్యక్రమాలను కూడా ఆయన అధ్యయనం చేయడం జరిగింది. ఆయన మంత్రివర్గంలో కూడా మరి యువతకు సంబంధించిన విద్యాశాఖ ఆయన ఆధీనంలో రావటం కూడా మీరు చూశారు. ఇప్పుడు మొదటి ఐదు సంతకాల్లో కూడా.